నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఒక కువైటీ వ్యక్తిని పట్టుకుంటే మొత్తం 1000 మంది అయితే నకిలీ కువైటీలు దొరికిపోవడం జరిగిందనమాట. ఒక కువైటీ పౌరుడి యొక్క డబ్బు ఆశ మనం చూసుకుంటే 1000 మంది నకిలీ కువైటీలను తయారు చేసింది. వివరాల్లోకి వెళితే కువైట్లో కొన్ని కథలు చాలా వింతగా ఉంటాయి, అవి ఊహకు కూడా అందనివి. అలాగే కువైట్లోని ఒక పరిశోధకుడు కువైట్ పౌరసత్వ ఫైల్లో వెలికి తీసిన ఒక ఫైలు కువైట్ దేశ చరిత్రలో అత్యంత సాహసోపేతమైన పౌరసత్వ మోసాలలో ఒకటిగా నిలిచింది. ఈ కుంభకోణానికి కేంద్ర బిందువుగా ఒక వృద్ధ కువైటీ తండ్రి ఉన్నాడని చెప్పేసి, అతనికి 33 మంది పిల్లలు ఉన్నారు. 16 మంది అతనికి సొంతంగా పుట్టినవారన్నమాట. 17 మంది మనం చూసుకుంటే నకిలీ కువైటీలు అనమాట. మొత్తం 33 మంది సంతానం ఉంటే కానీ అందులో 16 మంది మాత్రమే అతనికి పుట్టారు. మిగిలిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నకిలీ కువైటీలు అని చెప్పేసి 17 మంది కల్పిత పేర్లతో ప్రారంభమైన ఈ యొక్క కేసు గందరగోళంగా మారింది. నకిలీ వంశపార్యపరంగా డజన్ల కొద్దీ కుటుంబ సభ్యులను జత చేశారు. 1000 మంది వ్యక్తుల వరకు అయితే ఇది వెళ్ళడం జరిగిందనమాట. వీరంతా కువైట్ దేశానికి అక్రమంగా వచ్చిన వారు. కువైటీల హక్కులు, సంపదలు మరియు ప్రత్యేక అధికారాలను దోచుకుంటూ ఉన్నారు. ఆ తండ్రి చాలా సంవత్సరాల క్రితం తన యొక్క తప్పును కూడా ఒప్పుకున్నాడని చెప్పేసి, వారిలో 16 మంది మాత్రమే నా పిల్లలు, మిగిలిన వారు నా పిల్లలు కాదు. అతను డబ్బులు తీసుకొని తన పిల్లలుగా చేర్చుకొని కువైట్ పౌరసత్వాన్ని అమ్మివేసినట్లయితే ఒప్పుకోవడం జరిగిందనమాట. ప్రస్తుతం చూసుకుంటే ఆ యొక్క పిల్లలు 33 మంది పిల్లలకు వాళ్లకు పిల్లలు, అలాగే వాళ్ళకు పిల్లలు మనం చూసుకుంటే కానీ మొత్తం 926 మంది వ్యక్తులైతే అవడం జరిగింది. అలాగే మిగిలిన వారిని కూడా కలుపుకుంటే 1000 మందికి పైగా ఈ సంఖ్య ఉంటుందని చెప్పేసి అధికారులు అంచనా వేస్తూ ఉన్నారు. అధికారులు కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారు. డబ్బు వస్తుందంటే కానీ కువైట్ దేశాన్ని కూడా అమ్మేసేందుకు కొంతమంది కువైటీలు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి వాళ్ళు కూడా షాక్ అవుతూ ఉన్నారనమాట. 1000 మంది అంటే చిన్న మాటలు కాదనమాట. ఆ యొక్క 1000 మంది కువైట్లోకి ప్రవేశించిన తర్వాత, కువైట్ పౌరసత్వం పొందిన తర్వాత ఎటువంటి పనులైనా చేయవచ్చు అనమాట. ఉగ్రవాద కార్యకలాపాలు చేయవచ్చు, లేకపోతే కువైట్ దేశానికి సంబంధించిన వివిధ రంగాలలో, ప్రభుత్వ రంగాలలో పనిచేస్తూ ఉన్నారు. ఆ యొక్క డేటా సమాచారం ఏదైతే ఉందో విదేశాలకు అమ్మేసే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పేసి కువైట్ దేశం, కువైట్ అధికారులు అయితే ఈ యొక్క కేసు గురించి విని షాక్ అవ్వడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.